సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార పంపిణీ మంగళవారం 5వ సంవత్సరం 57వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా Lions Club region chairman Sanjay Gupta, lion Durgaprasad, lion Mallesham Goud మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవ అని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా ప్రతిరోజు ప్రభుత్వ దవాఖాన వద్ద ఉచిత అల్పాహార పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, లయన్ గుడాల రాధాకృష్ణ జన్మదినం సందర్భంగా వారిని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చిరు సన్మానం చేసి అనంతరం అల్పాహారం, అరటిపండ్లు, బ్రెడ్ పంపిణీ చేయటం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో lion Nangunuri Satyanarayana, lion Neti Srinivas, lion Kumaraswamy, lion Dontula Satyanarayana, lion Tati Ramulu, lion Sridhar, Dubakunta Laxman తదితరులు పాల్గొన్నారు.
మా గుడాల రాధాకృష్ణన్న 50వ జన్మదిన సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ gajwel స్నేహ ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్లో ఇప్పుడే అల్పాహారి పంపిణీ చేయడం జరిగింది. రాధాకృష్ణ అన్న అంటే అందరికీ నోట్లో చక్కెరలాగా. ఇక్కడ గజ్వేల్ ప్రాంతంలో మొదట్లో అంటే నేను చిన్నప్పటి నుంచి చిరంజీవి రక్తదానం చేయాలనే నినాదంతో బండి మీదే కొటేషన్ ఉండే. అట్లా అప్పటి నుంచి నేను కూడా రక్తదానానికి చిరంజీవి బ్లడ్ బ్యాంక్ పోయి 3 గంటల కోసం రక్తదానం చేసి వచ్చినాం రాధాకృష్ణ ఆదర్శంగా తీసుకొని. అట్లా మెల్లగా సేవా కార్యక్రమాల్లోకి వస్తూ గజ్వేల్కి స్టార్ హెల్త్ను తెచ్చి ఈరోజు గజ్వేల్లో స్టార్ హెల్త్ మా ప్రతి ఇంటా స్టార్ హెల్త్ ఉండే విధంగా చేసిండు రాధాకృష్ణ. అదేవిధంగా స్టార్ హెల్త్లో కూడా ఆయన నంబర్ 1 స్టేజ్లో ఉంటూ ప్రతి ఇయర్ ఒక మెట్టెక్కుతూ వివిధ దేశాలన్నీ తిరుగుతూ స్టార్ హెల్త్లోనే ఒక గజ్వేల్కి ప్రముఖ స్థానాన్ని తెచ్చిన రాధాకృష్ణ అన్నకి ఆ భగవంతుడు, దేవదేవుడు ఆంజనేయ స్వామి, మన కులదేవత వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దివ్య ఆశీస్సులు.
నమస్కారములు. ఈరోజు గుడాల రాధాకృష్ణ గారు పుట్టినరోజు సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు. వారికి వారి తండ్రి గారైన గుడాల పురుషోత్తం గారు రాధాకృష్ణ అనే పేరు పెట్టిండ్రు. ఆయన భవిష్యత్తు ఊహించి పెట్టొచ్చు ఆ పేరు, ఎందుకంటే సమాజానికి ప్రేమ అనేది అందిస్తున్నాడు. పేద విద్యార్థులకు సూచిరాత తన తలరాతనే మారుస్తుందని సూచిరాత పుస్తకాలు స్కూళ్ళ పంటి పంచుతున్నాడు. మరియు స్టార్ హెల్త్లో
ఈరోజు నా ఆత్మీయ మిత్రుడు, మృదు స్వభావి, స్నేహశీలి, వ్యాపార దురంధరుడు, సేవకు ప్రతిరూపమైనటువంటి లయన్ గుడాల రాధాకృష్ణ గారి జన్మదినం సందర్భంగా వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, లయన్ రాధాకృష్ణ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన మన gajwelకి స్టార్ హెల్త్ను పరిచయం చేసి ఆ స్టార్ హెల్త్ రంగంలో ఇంటర్నేషనల్ లెవెల్లో ఆయన ఎదిగి ప్రతి ఒక్క కస్టమర్కి మంచి సేవను అందిస్తూ, సూచనలు సలహాలు ఇస్తూ ఆ వ్యాపార రంగంలో దేశ స్థాయిలో ఎదిగి ఇంటర్నేషనల్లో కూడా అవార్డు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా సేవా రంగంలో లయన్స్ క్లబ్ ఆఫ్ ప్రజ్ఞ అధ్యక్షులుగా, రీజియన్ చైర్మన్గా మంచి సేవలను అందించి మంచి
జరుపుకుంటున్న లయన్ రాధాకృష్ణ గారికి లయన్స్ క్లబ్ స్నేహ తరఫున మరియు యొక్క వాళ్ళ మిత్రులు అందరి సహ పరిచయం ఉన్న అందరి వారి తరఫున నేను వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారు ఇలాంటి జన్మదినాలు మరిన్ని జరుపుకుంటూ ప్రజలకు ఉపయుక్తమైన కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతూ దేశాభివృద్ధిలో, గ్రామాభివృద్ధిలో, సంఘాభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని ఆకాంక్షిస్తూ వారికి మరొకసారి నా వ్యక్తిగతంగా కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసిన లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ వారికి ధన్యవాదాలు. నా పుట్టినరోజు వేడుకకు విచ్చేసిన లయన్ ప్రముఖులకు ప్రత్యేక ధన్యవాదాలు. పుట్టినరోజు నాడు ఇలా సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం చాలా సంతోషదాయకం. అది దానికి background of Lions Club of Sneha తోడ్పాటును మరవలేనిది. ఈ నా పుట్టినరోజు నాడు ఇలాగే ప్రతి సంవత్సరం కూడా సేవా కార్యక్రమాలతో ముందుంటూ నా స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ ద్వారా నాకు జీవితం ఉన్నన్ని రోజులు ఆరోగ్యపరమైన ఆర్థిక సంరక్షణ కల్పిస్తూ ముందుకు వెళ్తున్నానని చెప్తున్నాను. Thank you, thank you.